छोड़ेंगे। जय भवानी, नमः पार्वती पतये, हर हर महादेव।
Hello guys, నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, daily లాగే మనము Chhaava మూవీకి సంబంధించిన కలెక్షన్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో Chhaava మూవీ రిలీజ్ అయ్యి ఈరోజు టెన్ డేస్ని అయితే కంప్లీట్ చేసుకోబోతుంది. సో ఈ టెన్ డేస్ సంబంధించిన కలెక్షన్ గురించి అయితే మనం ఒకసారి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. గైస్, ఇండియన్ హిస్టరీలో Chhaava మూవీ అనేది ఒక కొత్త రికార్డ్ అయితే సెట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇండియాలో రిలీజ్ అయిన పెద్ద పెద్ద సినిమాలు ఏమున్నాయో, Bahubali two కానివ్వండి, Puspa two కానివ్వండి, త్రిబుల్ ఆర్ కానివ్వండి, KGF two కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు క్రియేట్ చేయని ఒక కొత్త హిస్టరీని అయితే Chhaava సినిమా అయితే సెట్ చేసి పెట్టడం జరిగింది. అదే రికార్డ్ అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు అంతకంటే ముందు లక్ష్మణ్ ఉతేకర్ డైరెక్షన్లో విక్కీ కౌశల్, రష్మిక మందాన అలాగే అక్షయ్ ఖన్నా ప్రధాన పాత్రలు నటించిన సినిమా Chhaava సినిమా. ఏదైతే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి కొడుకు సంభాజీ మహారాజ్ కథ ఆధారంగా రూపొందిన Chhaava సినిమా ప్రేక్షకుల నుంచి అద్భుతమైన ప్రశంసలు అయితే పొందడం జరుగుతుంది. ఈ సినిమాని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ అయితే ఈ సినిమాని అయితే ఆదరించడం జరుగుతుంది. ఏ విధంగా తను నమ్ముకున్న ధర్మం కోసం కట్టుబడి శత్రువుల చేతిలో హింసించబడి ప్రాణాలను కోల్పోయిన కథ ఆధారంగా రూపొందిన సినిమా Chhaava సినిమా. సో ఎప్పుడో మనము చరిత్ర పుస్తకాల్లో చదువుకొని ఉంటాం, కానీ నేటి జనరేషన్ పిల్లలకైతే ఈ కథల గురించి తెలియదు కాబట్టి ఖచ్చితంగా పిల్లలకు ఈ సినిమాని చూపిస్తే మన చరిత్ర ఏంటి, మన ధర్మం ఏంటి, మన ధర్మం గొప్పతనం ఏంటి అనేది ఈ Chhaava సినిమా ద్వారా మన పిల్లలకైతే తెలియజేయడం జరుగుతుంది. సో రీసెంట్గా కామారెడ్డిలో కొంతమంది శిశు మందిర్ విద్యార్థుల కోసం అయితే స్పెషల్గా Chhaava సినిమాని అయితే ఆ థియేటర్లో ప్రదర్శించడం జరిగింది. అండ్ మన తెలుగు స్టేట్స్లో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో Chhaava మూవీ అనేది హిందీలో నడవడం జరుగుతుంది. మరి హిందీ అందరికీ అర్థం కాదు కదా భయ్యా అంటే ఏంటంటే, రీసెంట్గా మన సౌత్ ఆడియన్స్ అందరూ కూడా స్పెషల్గా తెలుగు ఆడియన్స్ Chhaava సినిమా ఏదైతే ఉందో ఆ మూవీ టీంని అయితే స్పెషల్గా డిమాండ్ అయితే రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది, ఈ సినిమాని తెలుగులో డబ్ చేయమని చెప్పి. సో దానికైతే శ్రీకారం మొదలు పెట్టడం జరిగింది. ఈ సినిమాని అయితే తొందరలోనే తెలుగులోకి అయితే తీసుకురాబోతున్నారు. ఏదైతే ఛత్రపతి సంభాజీ మహారాజ్ పాత్రలో విక్కీ కౌశల్ చేయడం జరిగిందో ఆ విక్కీ కౌశల్ వాయిస్ని డబ్బింగ్ అయితే మన తెలుగులో ఎన్టీఆర్ గారు అయితే ఇవ్వబోతున్నారంట. సో ఇది నిజమైతే ఖచ్చితంగా ఈ సినిమా తొందరలోనే మన ముందుకైతే రాబోతుంది తెలుగులోకి. అలాగే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఈ సినిమాకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మంచి ప్లస్ పాయింట్ కావడం జరుగుతుంది ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి. అలాగే ఈ సినిమా ఏదైతే విక్కీ కౌశల్ పాత్రలో సంభాజీ మహారాజ్ పాత్రలో విక్కీ కౌశల్ చేయడం జరిగిందో ఆ పాత్రకు కూడా ఎన్టీఆర్ గారి వాయిస్ అనేది కరెక్ట్గా సెట్ కావడం జరుగుతుంది. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ గారి వాయిస్ మనకు సుపరిచితమే కాబట్టి ఈ వాయిస్ అనేది ఆ పాత్రకైతే కరెక్ట్గా సెట్ కావడం జరుగుతుంది. సో గైస్, లేట్ చేయకుండా మనం ఫైనల్గా Chhaava మూవీకి సంబంధించిన టెన్ డేస్ కలెక్షన్ గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, Chhaava సినిమా మొదటి ఏడు రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరిగింది. అలాగే ఎనిమిదో రోజు అంటే శుక్రవారం ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఇరవై నాలుగు కోట్ల మూడు లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే వీడియో స్టార్టింగ్ లో నేను ఒక విషయం చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఇండియన్ హిస్టరీలో ఏ సినిమా పెద్ద పెద్ద సినిమాలు క్రియేట్ చేయని రికార్డ్ని Chhaava సినిమా సెట్ చేయడం జరిగింది అని చెప్పడం జరిగింది కదా. అదేంటంటే ఇప్పటి వరకు ఇండియన్ హిస్టరీలో ఏ సినిమా కూడా ఫస్ట్ వీకెండ్ కంటే సెకండ్ వీక్ లో ఎక్కువ కలెక్షన్ సాధించడం జరగలేదు. రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఇండియన్ హిస్టరీలో రికార్డులన్నీ షేక్ చేసిన Puspa two కూడా ఆ రికార్డ్ అయితే సెట్ చేయలేకపోయింది. కానీ Chhaava సినిమా అయితే ఆ రికార్డ్ అయితే సెట్ చేయడం జరిగింది. సో ఏ విధంగా అనేది మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా లాస్ట్ శనివారం దాదాపు ముప్పై ఏడు కోట్ల రూపాయలను అయితే వసూలు చేయడం జరిగింది. కానీ ఈ సినిమా ఈ శనివారం ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు నలభై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో లాస్ట్ వీక్ వచ్చేసి శనివారం ముప్పై ఏడు కోట్లను వసూలు చేయడం జరిగింది. ఈ శనివారం వచ్చేసి నలభై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే లాస్ట్ సండే ఈ సినిమా దాదాపు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి నలభై ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరిగింది. కానీ ఈ సండే ఈ సినిమా దాదాపు యాభై కోట్ల రూపాయల ఎస్టిమేటెడ్ కలెక్షన్ అయితే వసూలు చేయడం జరుగుతుంది. అంటే ఈ సినిమా ఫస్ట్ వీక్ కంటే కలెక్షన్స్ సెకండ్ వీక్లో ఎక్కువగా ఉన్నాయన్నమాట, అది కూడా సింగిల్ లాంగ్వేజ్లో. అండ్ ఈ సినిమాకి సంబంధించిన డబ్ వర్షన్ ఏదైతే సౌత్ లాంగ్వేజ్ సంబంధించిన డబ్ వర్షన్ రాబోతుందో ఇది మూడో వారంలో వచ్చినా సరే, ఒకవేళ నాలుగో వారంలో వచ్చినా సరే, నాలుగో వారంలో వచ్చినా అనుకున్నా సరే ఈ సినిమా మొదటి వారం, రెండో వారం, మూడో వారంలో సంబంధించిన వీకెండ్ కలెక్షన్స్ కంటే ఎక్కువ వీకెండ్ కలెక్షన్స్ అయితే నాలుగో వారంలో వసూలు చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ అలా అయితే Chhaava రూల్ ఇండియాలో అయితే నడవడం జరుగుతుంది. సో Chhaava మూవీకి సంబంధించిన ten days India net collection వచ్చేసి మూడు వందల నలభై నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే ఈ పది రోజుల్లో ఈ సినిమా ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి నాలుగు వందల పది కోట్ల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఈ సినిమా మొదటి పది రోజుల్లో దాదాపు యాభై ఒక్క కోట్ల ఆరు లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. ఫైనల్గా లక్ష్మణ్ ఉటేకర్ డైరెక్షన్లో విక్కీ కౌశల్ గారు నటించిన Chhaava సినిమా మొదటి పది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు నాలుగు వందల అరవై ఒక్క కోట్ల ఎనిమిది లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఈ సినిమా మరో రెండు రోజుల కలెక్షన్స్తో ఐదు వందల కోట్ల క్లబ్లోకి అయితే చేరడం జరుగుతుంది. సో ఈ సినిమాకి ఇంతకుముందు మనం లాంగ్ రన్లో ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల వరకు అందుకునే అవకాశం ఉంటుంది సింగిల్ లాంగ్వేజ్లో అని చెప్పడం జరిగింది. సో ఈ సినిమాకి సంబంధించి డబ్ వర్షన్ కూడా తొందరలోనే రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా వెయ్యి కోట్ల క్లబ్లోకి అయితే చేరి అంతకు ఎక్కువ కలెక్షన్స్ అయితే వసూలు చేసే అవకాశం అయితే ఈ సినిమాకు ఉంది. సో ఫైనల్గా ఇదనమాట Chhaava మూవీకి సంబంధించిన టెన్ డేస్ కలెక్షన్స్. సో తొందరలోనే ఈ సినిమాకి సంబంధించిన డబ్ వర్షన్ రావాలని కోరుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్, జై భారత్, నమస్తే.